హిల్స్ అసెంబ్లీలో పోటీ చేస్తున్నటువంటి దానికి ఎన్డీఏ పార్ట్నర్ అయినటువంటి జనసేన పార్టీ నాయకుడు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ రాష్ట్ర జనసేన పార్టీకి ఆదేశం ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఎన్నికల్లో పనిచేయాలని, యువకులందరినీ కూడా, జనసేనకులందరినీ కూడా ఒక సైనికుల్లాగా పనిచేయాలని చెప్పని వారు ఇచ్చినటువంటి ఆదేశానికి అనుసారంగా మా నిన్నటి రోజున మా కిషన్ రెడ్డి గారిని, అదే రకంగా మా రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి రామచంద్రరావు గారిని, వాళ్ళ టీం అంతా కూడా వచ్చి శ్రీ శంకర్ గౌడ్, తెలంగాణ రాష్ట్ర జనసేన ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ శంకర్ గౌడ్ గారి నేతృత్వంలో అందరూ వచ్చి కలవడం జరిగింది. వారు మాకు కండువాలు కప్పారు, మేము వాళ్ళకి కండువాలు కప్పాము. ఈనాడు ప్రెస్ కాన్ఫరెన్స్లో యావత్ ప్రజలందరూ కూడా, జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా జనసేన మద్దతు భారతీయ జనతా పార్టీకి అనేటటువంటి విషయం తెలియాలనే ఆలోచనతో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. ఈరోజు సాయంత్రం కూడా జనసేన కార్యకర్తల సమావేశం కూడా జరుగుతుంది. దాంట్లో వారు కూడా పరిపూర్ణమైనటువంటి నిర్ణయం తీసుకొని మొత్తం జనసేన జూబ్లీహిల్స్ అసెంబ్లీలో పనిచేస్తుంది.